Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. పంతులు గారు ఇలా అంటూ ఉంటారు, మీలో ఎవరైనా పెళ్లి కాని అమ్మాయిలు ఉంటే వచ్చి కూర్చోండమ్మా, గౌరీ పూజ చేయాలి అని అంటుండగా మనీషా నేను చేస్తాను అంటూ వచ్చి కూర్చోబోతుంది. అప్పుడు పంతులు గారు అడ్డుకుంటూ, నువ్వు ఈ కుటుంబానికి ఏమవుతావమ్మా అని అడుగుతుండగా, నేను మిత్రకి కాబోయే భార్యని, ఈ ఇంటికి కాబోయే కోడల్ని అని అంటుండగా, అలా అలా కాదు, సంజనకి నువ్వేం అవుతావు అని అడుగుతూ ఉండగా సంజన ప్రస్తుతానికి నాకు మాత్రం ఏం కాదు అని అనేస్తుంది. దాంతో నువ్వు పనికిరావమ్మా పూజకి, వేరే వాళ్ళు ఎవరైనా లేరా, నువ్వు వెళ్ళు తల్లి అని అనగానే మనీష కోపంగా పక్కకి వచ్చేస్తుంది. ఇక ఎవరు లేరా అమ్మా అని అడుగుతుంటే, ఎందుకు లేదు, మా వదిన చెల్లి జాను ఉంది, రాజాను అని సంజన పీటల మీద జానుని కూర్చోబెట్టబోతూ ఉండగా దేవయాని అడ్డుకుంటూ, ఆపు, ఏంటది, జాను కూడా మన ఇంటికి ఏం కాదు అని అనేస్తుంది. ఎందుకు కాదమ్మా, జాను లక్ష్మీ వదిన చెల్లెలు, లక్ష్మీ వదిన మిత్ర అన్నయ్యకి భార్య, మిత్ర అన్నయ్య పెద్దమ్మ పెద్దనాన్నల కొడుకు, నాకు వదినే అవుతుంది జాను కూడా అని సంజన అంటుండగా, ఈ మాత్రం లాజిక్ చాలమ్మా, ఇటువంటి లాజిక్తో ఎన్ని తంతులైనా జరిపించవచ్చు, కూర్చోబెట్టమ్మా అని అనగానే సంజనాని అనుమానంగా చూస్తూ ఉంటుంది లక్ష్మి. ఇక సంజన జానుని పీటలపై కూర్చోబెడుతుంది. మీ అమ్మా నాన్న ఎక్కడమ్మా అని పంతులు గారు జానుని అడుగుతుండగా, ఇక దేవయాని మధ్యలో కల్పించుకుంటూ, తనకి అమ్మా నాన్న లేరు, ఒక అనాథ అని అనగానే అయ్యో అని అంటూ ఉండగానే, ఎందుకు మిత్రలక్ష్మి లేరా, జానుకి అక్కాబావలే అని అనడంతో పంతులు గారు, ఏంటి అక్కాబావల, అక్కాబావలు అంటే అమ్మా నాన్నలతో సమానం, కూర్చోండి కూర్చోండి అని అనగానే మిత్ర ఆనందంగా వెళ్ళి జాను పక్కన కూర్చుంటాడు. లక్ష్మి కూడా కూర్చుంటుంది. కాస్త అనుమాన పడుతూనే ఉంటుంది. పంతులు గారు జాను మిత్ర లక్ష్మిల చేత గౌరీ పూజని స్టార్ట్ చేస్తారు. ఇక లక్ష్మి అనుమాన పడుతూనే ఉంటుంది, ఏంటిది ఏదో తేడాగా జరుగుతుంది అని అనుకుంటూనే ఉంటుంది. ఇక మనీష దేవయానితో ఇలా అంటుంటుంది, ఆంటీ నాకు ఇక్కడ ఏదో తేడా కొడుతుంది, ఇది పెళ్ళేమో అనిపిస్తుంది అని అంటుండగా, పెళ్ళి మాత్రం కాదు పూజే, నన్ను కాదని పెళ్ళేలా చేస్తారైనా, పూజ అయిపోయాక ప్రసాదం తిని వెళ్ళిపోదాం అని దేవయాని మనీషాని అంటూ ఉంటుంది. ఇక మరోవైపు అరవింద అనుమానంతో అక్కడున్న వాళ్ళందరినీ చూస్తూ ఉంటుంది. ముందుగా వివేక్ చేత విఘ్నేశ్వరుని పూజ చేయించారు, ఇప్పుడు జాను చేత గౌరీ పూజ చేయిస్తున్నారు. ఇది పూజ లేదా పెళ్ళ అని అనుకుంటూ జయదేవ్ నందన్ని పక్కకి తీసుకెళ్ళగానే ఏమైంది అరవింద అని అడుగుతుండగా ముందుగా వివేక్ చేత వినాయకుని పూజ చేయించారు, ఇప్పుడు జాను చేత గౌరీ పూజ చేయిస్తున్నారు. అసలు ఈ పంతులు గారు అంత తేడా తేడాగా చేయిస్తున్నారు, ఏంటో అర్థం కావట్లేదు. ఇది శాంతి పూజ పెళ్ళా అని డౌట్గా ఉంది. ఒక్కసారి దీక్షితులు గారికి కాల్ చేయండి, నేను మాట్లాడతాను అని అరవింద అంటుండగా అవసరం లేదు, ఇది పెళ్ళే అని జయదేవ్ నందన్ అనేస్తాడు. దాంతో అరవింద షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి పెళ్ళా అని అడుగుతుండగా అవును, నాకు ఇంతకు ముందే తెలిసింది. మనం చెప్పిన మాటలతో వివేక్ ఇన్స్పైర్ అయి జానుతో కలిసి ప్లాన్ చేసి ఇలా పెళ్లి ఏర్పాట్లు చేశాడు అని జయదేవ్ నందన్ అనగానే తప్పు కదండి, అలా చేయడం ఎలా, ఇంతమందిలో ఎవరికీ తెలియకుండా పెళ్లి చేసుకోవడం ఎలా, అయినా దేవయానికి తెలిస్తే బాధపడుతుంది కదా, తప్పు కదా, అమ్మకి తెలియకుండా కొడుకు పెళ్లి చేసుకోవడం కరెక్ట్ కాదు కదా అని అరవింద అంటూ ఉండగా జాను వివేక్లని బాధపట్టడం దేవయాని తప్పు కాదా, దేవయాని అలా బాధ పెట్టొచ్చా, ఇప్పుడు వివేక్ చేసే దాంట్లో తప్పేమీ లేదు, అయినా వెయ్యి అబద్ధాలైనా పెళ్లి చేయొచ్చు అంటారు, మనం అబద్ధాలు ఆడట్లేదు, ఇద్దరి మనసులని ముడివేస్తున్నాం అంతే, తప్పు కాదు, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటారు అని జయదేవ్ నందన్ అరవిందకి నచ్చ చెప్తుండగా అలా కాదండి, కనీసం ఇది లక్ష్మికైనా తెలుసా, లక్ష్మి మీ చేతుల మీదుగా పెళ్లి జరగాలి కదా, లక్ష్మి ఇలా చేయడానికి ఒప్పుకోదు కదా అని అంటుండగా ఖచ్చితంగా ఒప్పుకోదు, తను ఏదైనా స్ట్రేట్ ఫార్వర్డ్గా నిజాయితీగా చెయ్యాలని అనుకుంటుంది, అందుకే లక్ష్మికి ఏమాత్రం తెలియదు, పెళ్ళయ్యే వరకు కూడా తెలియకూడదు అని అంటుండగా అలా చేస్తే లక్ష్మి బాధపడుతుంది కదండి అని అనగానే ముందుగా బాధపడ్డా కూడా ఆ తర్వాత సంతోషిస్తుంది. జాను వివేక్ల సంతోషం చూసి లక్ష్మి చెయ్యాలి అనుకుంది, కానీ దేవయాని చేయించలేకపోయింది, కాబట్టి ఇప్పుడు కష్టపడ్డా బాధపడ్డా తర్వాత సపోర్ట్గా నిలుస్తుంది, ఏం కాదు అని జయదేవ్ నందన్ అంటూ ఉండగా అది కాదండి, లక్ష్మి చేతుల మీదుగా పెళ్లి జరగాలి కదా, తన చెల్లి కదా అని అంటుండగా అటు చూడు ఇప్పుడు జరిగేది అదే కదా, లక్ష్మీ మిత్రాల చేతుల మీదుగానే జాను పెళ్లి తంతు జరుగుతుంది, మిత్రాకి అన్నీ తెలుసు, మిత్ర సపోర్ట్ చేస్తున్నాడు, మనకు కావాల్సింది కూడా అంతే కదా అని అంటుండగా అవును అంతేనండి అని తను కూడా సంబరపడిపోతూ ఇక అక్కడికి వచ్చేస్తుంది. అక్కడికి రాగానే వాళ్ళ పెద్దమ్మని వివేక్ చూసేస్తాడు. ఇక నవ్వుతూ ఉంటుంది అరవింద, దండం పెడుతూ ఉంటాడు వివేక్. ఓకేరా అన్నట్టు భరోసా ఇస్తున్నట్టు తన చూపులతోనే చెప్తూ ఉంటుంది అరవింద. ఇక వివేక్ అరవింద సైగలని దేవయాని మనీషా పసిగట్టేస్తారు. ఏంటే వీడెందుకు దండం పెడుతున్నాడు, ఆవిడెందుకు భరోసా ఇస్తున్నట్టుంది, నాకేదో తేడాగా ఉంది, ఏదో జరగబోతుంది అని అంటుండగా మీ ప్రశ్నలన్నింటికి నా దగ్గర సమాధానాలున్నాయి, నా బుర్రలోనే వెయ్యి ప్రశ్నలున్నాయి, ఇంతకుముందు అదే మాట నేను అడిగితే ప్రసాదం తిని వెళ్ళిపోదామన్నారు, కాసేపు చూద్దాం ఆగండి అని మనీషా అంటూ ఉంటుంది దేవయానిని. ఇక పంతులు గారు పూజ పూర్తయిందమ్మా, కన్యాదానం పూర్తయింది అని అనగానే షాక్ అవుతూ ఉంటారు అందరూ. ఇక కన్యాదానమా అని లక్ష్మి ఆశ్చర్యపడుతూ ఉండగా, అదేనమ్మా జాను కన్యే కదా, మీరు ఇప్పుడు దానం చేశారు కదా, అందుకే కన్యాదానం అంటున్నాను అంతే, అందులో ఎందుకమ్మా అలా ఆశ్చర్యపోతున్నారు అని అంటూ నెక్స్ట్ గొట్టానికి, అయ్యయ్యో కాదు ఘట్టానికి నేను ఏర్పాట్లు చేస్తాను అని పంతులు గారు అనగానే అదేంటో అని దేవయాని అడుగుతూ ఉంటుంది. అగ్నిదేవుని సాక్షిగా వీళ్ళిద్దరూ కలిసి హోమం చేయాలి అని అంటుండగా దేవయాని ఇలా అనేస్తుంది, వాళ్ళిద్దరెందుకు అని అనగానే ఇప్పుడు పూజలు చేసింది వాళ్ళిద్దరే కాబట్టి వాళ్ళిద్దరే చేయాలి అని అనేస్తాడు పంతులు గారు. ఇంకో పని చేయండి, తాళి తెచ్చి వాడి చేతికివ్వండి, వాడు కట్టేస్తాడు అని దేవయాని అనగానే ఏంటమ్మా మీకు అందరికీ నిజం తెలిసిపోయిందా అని పంతులు గారు అనేస్తారు. నిజమేంటి అని అందరూ షాక్ అవుతూ ఉండగా పంతులు గారు నాలుక కరుచుకొని అదే అదే మన సాంప్రదాయాల గూర్చి మీకు ఇంత పట్టుందా అని అడుగుతున్నాను అని మాట మారుస్తూ ఉంటారు. ఇక లక్ష్మి కూడా నాకంత తేడాగా ఉంది, అంత వేరే రకంగా చేస్తున్నారు, అసలు దీక్షితులు గారికి ఫోన్ చేద్దాం అని లక్ష్మి అనగానే ఇక దేవయాని లక్ష్మి ని అనుమానంగా చూస్తూ ఉంటుంది. అరవింద, లక్ష్మి ఎవరి ఆచార వ్యవహారాలు అలా ఉంటాయి, మనకు దీక్షితులు గారు ఎలాగానో సంజన వాళ్ళకి ఈ పంతులు గారు అలాగంట అని అనగానే అవునవును పెద్దమ్మ నిజంగానే అంతే అని సంజన సపోర్ట్ చేస్తూ ఉంటుంది. ఇక అది కాదు విఘ్నేశ్వరుని పూజ, గౌరీ పూజ, కన్యాదానం అని అంటుంటే నాకు చాలా తిక్కమక్కగా ఉంది అని అనగానే మిత్ర కలగజేసుకొని నీకు అన్నీ తెలుసు అనుకుంటున్నావా, మనం అన్నిట్లో ఆరితేరాము అనుకుంటున్నావా, మనకు తెలియని ఎన్నో ఉంటాయి, ప్రతి దానికి ప్రశ్నించాలా, జరిగే తంతుని జరగనివ్వచ్చు కదా, తర్వాత తెలుస్తుంది కదా, ఆశీర్వదించొచ్చు కదా అని మిత్ర లక్ష్మి మారు మాట్లాడకుండా తనని బంధించేసి సంజన హోమానికి ఏర్పాట్లు చేయిపో అని అనగానే అలాగే అంటూ పంతులు గారిని తీసుకొని సంజన వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు పంతులు గారు టెన్షన్ పడుతూ సంజన వచ్చావమ్మా, వాళ్ళు అడిగే ప్రశ్నలకి నాకు గుండె జారిపోతుంది అని అంటుండగా ఏం కాదు పంతులు గారు, మీరు తంతులు జరిపించండి, పైన ఆ దేవుడే ఉన్నాడు, అమ్మవారి దగ్గర పెట్టిన తాళినివ్వండి అనగానే ఆ తాళిని తీసి సంజన గారికి పంతులు ఇస్తుండగా మనీషా చూసి షాక్ అవుతుంది. ఇక దేవునికి దండం పెట్టుకుని సంజన వెళ్ళబోతూ ఉండగా మనీషా నిలదీస్తూ ఉంటుంది. విఘ్నేశ్వరుని పూజ, గౌరీ పూజ, కన్యాదానం, తాళి, ఇది పెళ్ళా లేకపోతే పూజ అని అడుగుతుండగా పూజే, కానీ తరతరాలుగా వస్తున్న మా ఇంటి సాంప్రదాయం ప్రకారం పూజలో తాళి పెట్టడం ఆచారం, అందుకే తీసుకెళ్తున్నాను అని కవర్ చేస్తూ మాట్లాడుతూ సంజన వెళ్ళిపోతుంది. దేవయాని దగ్గరికి వెళ్ళి విషయం చెప్పేస్తుంది మనీష. అమ్మో, లేదంటే అక్క చెల్లెలు ఇద్దరు కలిసి నన్ను ఇంట్లో నుండి గెంటేస్తారు అని అనుకుంటూ మనీష దేవయానికి విషయం చెప్పగానే, అమ్మో నేను అలా ఎలా జరగనిస్తాను, నా కొడుకు పెళ్ళి నాకు తెలియకుండా ఎలా చేస్తారు అని అంటుండగా, మొన్న హోటల్లో జరిగిన దానికి లక్ష్మి రివెంజ్ తీర్చుకుంటున్నట్టుందాంటీ అని అంటుండగా, ఆ లక్ష్మి ఎవరు నాపై రివెంజ్ తీర్చుకోవడానికి, నేను ఎలా పెళ్లి జరగనిస్తాను అని దేవయాని అంటుండగా దేవయాని మనీషా మాటలని వివేక్ వినిస్తాడు. మరోవైపు మిత్ర, సంజన, అరవింద, జయదేవ్ నందన్లు మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మో నిజంగా నా దేవయానికి విషయం తెలిసిపోయిందా, ఆ మనీషా చెప్పేసే ఉంటుంది, మనీషాకు అనుమానం వచ్చిందా అని అంటూ ఉండగా, ఏదో ఒకటి కవర్ చేసి వచ్చాను పెద్దమ్మ, కానీ భయంగా ఉంది అని అంటుండగా మిత్ర, జాను వివేక్ల పెళ్లి ఎట్టి పరిస్థితుల్లో జరిగి తీరాలి అని అనగానే, ఏంటి ఈ విధంగా జాను వివేక్ల పెళ్లి చేస్తున్నారా అని లక్ష్మి కూడా వచ్చి వాళ్ళందరినీ అడుగుతూ ఉంటుంది. అవునమ్మా కరెక్టే, కానీ వాళ్ళిద్దరికీ కావాల్సింది అదే, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటారు అని అరవింద అంటుండగా, కాదు నేను దేవయాని అత్తయ్య గారిని బాధ పెట్టలేను అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక లక్ష్మీ దేవయాని కలిసి ఆ పెళ్ళి ఆపనున్నారా? దేవయాని మాటలు విన్నా వివేక్ ఎవరికీ చెప్పకుండా జాను మెడలో తాళి కడతాడా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.